గట్టే గాలి వస్తే కొట్టుకపోయేటట్టు ఉన్నావు నువ్వు. నువ్వు ఊపితే పడతాయా అవి? నువ్వులే, నేను చెప్తాలే.
ఇప్పుడు ఊరికి తీసుకొచ్చినట్టే గాని సీజన్ లో దొరికే ఒక్క ఫ్రూట్ అయినా తినిపిస్తానవా?
నీకు ఇప్పుడు ఏం కావాలి? సీజనల్ ఫ్రూట్స్ కావాలి అంతే కదా?
ఆ, అది స్వచ్ఛంగా ఊర్లో వండినే కావాలి.
మా నానమ్మ ఇంటి కాడ అల్లనేరేడు చెట్టు ఉంది, కాయలు సూపర్ ఉంటాయి. ఈ మధ్యనే పండు పండినాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. పా, నీకు తినిపిస్తా పా.
పా.
ఏ వర్షితు, తిండికి ఫ్రూట్స్ కావాలన్నట.
ఆ,
మన అల్లనేరేడు చెట్టు ఉంది కదా, ఇప్పుడు చెట్టు ఎక్కి మొత్తం ఫ్రూట్స్ తెంపాలి.
ఆ, సరే.
సరే పరాడు, అది బంద్ పెట్టరా.
ఆ, అయిపోయింది అయిపోయింది.
ఓ మా బిడ్డ కొడతాంది లాస్య. నేను కొడతా.
గట్టే గాలి వస్తే కొట్టుకపోయేటట్టు ఉన్నావు నువ్వు. నువ్వు ఊపితే పడతాయా అవి? నువ్వులే, నేను చెప్తాలే. అరే వర్షిత్గా, మొత్తం పైన ఉన్నాయిరా కాయలు మొత్తం.
ఆ, ఆ.
చెట్టుకి మొత్తం తెంపురా, ఈ గైకట్టతోటి అత్తలేదు.
అర్రే షిట్ ఏమో బాగా సన్నగా ఉన్నది, గ్రిప్పు లేదు ఏం లేవు, ఎట్లెక్కడో ఏమో, ఏమైనా తప్పించుకోవాలి అని చెప్పి. అబ్బా బాబాయ్ మోషన్ వస్తుంది బాబాయ్ జల్దీ.
ఏంద్రా నువ్వు పని తప్పించుకునే చేసాలని ఎప్పుడు పని చెప్పినా కానీ ఏదో ఒకటి చెప్తావే.
అన్న పెడితే బాబాయ్ నన్నైతే తిట్టావు, నేనైతే ఎక్కుతా కానీ ఎక్కడైతే ఎక్కుతాను దేవుడా, నువ్వే నాకు పడకుండా చూసుకోవాలి.
దిగురా అచ్యుతుగా దిగు దిగు దిగురా. కారన్న ఏమన్నా రెక్కన్నా కానీ ఇది బుద్ధి కాదురా. దిగు దిగురా. కారన్న ఏమన్నా రెక్కన్నా కానీ ఇది బుద్ధి కాదురా. దిగు.
కోతులత్తని అని షెట్టెక్కి కాయ కోయమంటే నువ్వు వాడుండి కోతి లెక్క తినబడితే మాకు ఒక్క కాయ వేయకపోతే కదా.
మీ నా షర్ట్ ఎక్కిచ్చిర్రు, నాకు ఏమైనా కవర్ ఇచ్చిల్లా? కవర్ ఇస్తే తెంపిత్తును, అందుకే తింటానా నేను.
ఎక్కిండు కానీ కవరైతే మర్చిపోయిండు మా కొడుకు. ఏంది వర్షం పడతానంటున్నది కదా, అమ్మో నేను పోతున్నా.
ఏ ఏటే?
నా ఫోన్ పేలా ముప్పై రూపాయలు ఉన్నాయి, తడితే ఎంత రేకుల కింద పెట్టుకొచ్చుకున్నాను పోతాను.
ఓ
నా ఫోన్ పేలా ముప్పై రూపాయలు ఉన్నాయి, తడితే ఎంత రేకుల కింద పెట్టుకొచ్చుకున్నాను పోతానా.
ఓ పిచ్చిదాని అనగా ఫోన్ పే ముప్పై రూపాయలు తడితే అనగా పిచ్చి మొక్క. ఏంద్రా అవి కొన్ని పట్టుకొని వచ్చినావు?
కవర్ ఇచ్చి లేట్ అయింది, నేను ఆడనే సగం తిన్నా, అన్నీ కడిగి తెంపినా.
సరే గాని దిగినావు కదా, ఇక కట్టతోటి తెంపు.
ఆ.
నా కాయరా.
అది నా పిల్లరా.
పోరగాళ్ళు ఆకలి అంతా పాడు చేస్తాను, చెట్టు అంతా పాడు చేస్తాను. ఆ కాయలన్నీ అంగడి ఏ ఏ నా ఇంటి ముందట ఎందుకు ఈ అంగడి అంతా? ఏ ఇంటి వాళ్ళు పోదాం, నడు నడు.
చలో.
ఓ, పోండి, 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 పోండి.